నమస్తే బాబు. పొద్దున్న వస్తున్నారా?
అవును.
మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చిండ్రా?
తాత ఐదు నిమిషాలు దా. దారి అందరూ ఒక ఐదు నిమిషాలు.
తొమ్మిది గంటల దాకా ఉంటారా బాబు?
పది గంటలకి బరాబరి
సార్ తీసుకొని ఫ్రీ ఇచ్చింది.
ఉన్నది చెప్పాలి కదా.
చెప్పుడు చెప్పుడు
మోదీ ఇచ్చిండే అది అప్పుడు నీకు ఫ్రీగా ఇచ్చింది, ఆయనే ఇచ్చిండు.
ఆయననే ఇచ్చిండు.
మనకు ఆ సార్ కాబట్టి పబ్లిక్ ఇట్టున్నట్టు.
మళ్ళీ ఇంకా అది కాదన్నా, జనరిక్ మెడికల్ షాప్ అని చెప్పి మోదీ సార్ మెడికల్ షాపులు పెట్టించిండు. బయట వంద రూపాయలకు దొరికే మందులు ఇక్కడ ముప్పై రూపాయలకే దొరుకుతాయి. JAGITYAL మూడు ప్లేసులలో ఉన్నాయి, రెండు ప్లేసులలో ఉన్నాయి, ఒకటి కొత్తగా పెడుతున్నారు. మూడు జాగాలలో
మొత్తం తాళ్ళు కట్టుకున్నారు ఇంటి చుట్టూ.
రావద్దని
రావద్దని
అప్పుడు సిచ్యువేషన్ అట్లుండే కానీ
అప్పుడు అట్లుండే, అప్పుడు అట్లా నడిచింది. తెల్లార్లు అయితే ఏమి వినాల్సి వస్తుందో అని భయపడుతుండే మనం. ఇంటి పక్క వాళ్ళు ఉన్నారా లేదా అని చూసుకునే పరిస్థితి. కానీ అప్పుడు
ఇప్పుడు అంత భయంకరంగా ఉంది,
భయంకరంగా ఉండే. ఆ మోదీ గారు అటు ఇటు చేసి
అది వచ్చింది వచ్చిందంటే కుటుంబ తాగిన ఎంత అయింది? ఆరు వందలకు ఒకటి బట్టలు అయింది. ఇప్పుడు అరవై రూపాయలు ఉంటుంది షేరు. దాని ఆయన వల్ల బతికిరు. వచ్చింది రాని కోటోళ్ళకి అయితే వచ్చిందంటే అట్లే
కాదు మరి మా లేడీస్ అమ్మల పరిస్థితి ఎట్లా?
అలా పరిస్థితి అంటే ఇప్పుడు దీనిలోకి తట్టుకోవాలి మనం వెళ్ళాలా?
చికెన్ అందరూ
అందులోకి.
పిఎం విశ్వకర్మ యోజన అని నరేంద్ర మోదీ గారు కుమ్మరి పని, కమ్మరిలు, మెదరులు, ఇంకా క్షౌరం చేసే వాళ్ళు, ఐరన్ షాప్ పెట్టుకోవాలన్నా కులంతో సంబంధం లేదు, వృత్తితో సంబంధం, కుట్టు మిషన్ చేసే వాళ్ళకి ఒక మంచి స్కీమ్ తెచ్చిండు. నా ఎలక్షన్ అప్పుడు కూడా నేను చెప్పిన మీకు అప్లై చేయమని. చేసిన వాళ్ళు చేసుకున్నారు. అంటే మన గవర్నమెంట్ ఉన్న దగ్గర మన వాళ్ళు చేయించుకున్నారు. ఆల్రెడీ లోన్లు వస్తున్నాయి, ట్రైనింగ్లు కూడా నడుస్తున్నాయి. ఇప్పటికైనా సైట్ ఓపెన్ ఉంది, మూడు వందల అరవై ఐదు రోజులు ఓపెన్ ఉంటుంది, ఏడాది పొడవున ఓపెన్ ఉంటుంది. ఆన్లైన్ సెంటర్కి పోయి పిఎం విశ్వకర్మ యోజన కింద మేము అప్లై చేయాలని చెప్తే మనకు వృత్తిని బట్టి పది రోజుల నుంచి వారం రోజుల నుంచి పదిహేను రోజుల దాకా ట్రైనింగ్. పది రోజులు కుట్టు మిషన్ అయితే పది రోజులు, ఇంకా వేరే వేరే అయితే పదిహేను రోజులు, కూర్చుని అయితే వారం రోజులు ట్రైనింగ్ ఉంటుంది. రూపాయి కట్టడం అవసరం లేదు. ట్రైనింగ్ ఉన్నన్ని రోజులు ఐదు ఐదు వందల చొప్పున ట్రైనింగ్ అయిపోయిన తర్వాత పది రోజులు ఉందనుకోండి, పది రోజులు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీ అకౌంట్లోనే పడతాయి ఈ ఐదు ఐదు వందలు. దాంతోపాటు కుట్టు మిషన్ వాళ్ళకైతే ఫ్రీ కుట్టు మిషన్ ఇస్తారు. ఫ్రీ కుట్టు మిషన్తో పాటు లక్ష ముందు లక్ష లోన్ కావాలనుకుంటున్నామా, లక్ష లోన్ ఇస్తారు. షూరిటీలు అవి ఏం లేకుండా, వడ్డీ లేకుండా, తక్కువ ఇన్స్టాల్మెంట్ కట్టాలి. లేదు మేము కొంచెం పెద్ద షాప్ పెట్టుకుంటాం, ఇస్త్రీ షాప్ పెట్టుకుంటాం, పెద్ద షాప్ పెట్టుకుంటాం అంటే రెండు లక్షలు ఇస్తారు ఫస్ట్. అది మెల్లమెల్లగా రెండు మూడు నెలలు కడుతుంటే ఇంకా నాకు కావాలి డబ్బులు అనుకుంటే మూడు లక్షలు ఇస్తారు, తర్వాత ఐదు లక్షలు కూడా ఇస్తారు. అది ఉంది, పెట్టుకోండి. చాలా దగ్గర కూడా తెలియదంట, తెలియని ఇయ్యలే, తెలియదు తెలియదంటే తెలియని ఇయ్యలే.
ఇదే సీఎం మన కేసీఆర్ వాళ్ళు BRS పార్టీ వాళ్ళు మొన్న మా ఎలక్షన్లో ఏం చేసిండ్రంటే దీన్ని బీసీ లోన్ బీసీ లోన్ అని పేరు మార్చింది. పేరు మార్చి ఇక సర్పంచులు వాళ్ళకి దగ్గర ఉన్న ఒకరిని సెలెక్ట్ చేసుకున్నాడు, ఇద్దరిని సెలెక్ట్ చేసుకున్నాడు చేసిండు.
గంతే గంతే మేడం.
కొన్నిటి కాడ సర్పంచులకు కూడా తెలియని కాడ మొత్తానికే వదిలేసిండ్రు, ఎవ్వరికి రానియలే, ఎక్కడ మోదీకి పేరు వస్తుందో అని. ఇది అప్లై చేసుకోవచ్చు అన్న. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఇక మన వాళ్ళు వంశీ వీళ్ళందరూ ఉంటారు, వీళ్ళని కూడా అడుగుండ్రి. అక్క మీరు కూడా కుట్టు మిషన్ ఎవరైనా మనోళ్ళు పిల్లలు ఉంటే చెప్పుండ్రి, అప్లై చేయండి. ఒకవేళ ఈ వారం రోజులు ఓపెన్ కాకుండా తర్వాత ఓపెన్ ఉంటుంది.
ఎలక్షన్ తర్వాత
మొన్నటి దాకా ఓపెన్ ఉండే. నిజామాబాద్లో ఆల్రెడీ ట్రైనింగ్లు కూడా అయిపోయినాయి నిజామాబాద్ జిల్లాలో, ఎందుకంటే అక్కడ మన MLA లు వాళ్ళందరూ గెలిచి ఉన్నారు కదా. నేను ఖచ్చితంగా నేను చేయించే బాధ్యత నాది. ఇప్పటికైనా అప్లై చేయండి అక్క, ఆన్లైన్ సెంటర్లో ఉంటుంది, పిఎం విశ్వకర్మ అంటారు. కుట్టు మిషన్ బాగా మంది అప్లై చేసుకున్నారు మీ లచ్చక్కపేటలో వీళ్ళ, అది చేసుకోండి అన్న. అన్న ఇక మోదీ గారిని చూడండి కొంచెం, పువ్వు గుర్తు వారుంటేనే మనకి ఇంత అన్నం భద్రంగా ఉండొచ్చు. ఇక ఏ ఇక ఆ భయపడు ఈ భయపడు అన్న వదిలేద్దాం, ఇక ఏ భయపడి వేస్ట్.
భయపడరు ఇక్కడ భయపడని ఉండదు.
ఆ లోన్లు కాదమ్మా, ఇంకా చాలా పథకాలు ఉన్నాయి మోదీ గారివి.
మేడం బస్సుకు బాగా ఇబ్బంది అవుతుంది, ఒక్కటే ఉంది మేడం.
బస్సు కదా, నా నా ఎలక్షన్లు అప్పుడు నేను బైక్ పట్టుకొని చెప్పిన మీకు.
కానీ బస్సు మీరు ఎక్కడికి వేయాలో తెలుసా? ఇప్పుడు సారంగపూర్ రూట్ ఉందా? సారంగపూర్ రూటు రేచపల్లి ఉంది. రేచపల్లి నుంచి మీకు ఎన్ని బస్సులు పోతాయి ఆ ఏరియాలో? అటు పోతాయి. రేచపల్లి బస్సుని ఇట్లా దింపి ఇటుకెళ్ళి ఇట్లా చెప్తే ఆ బస్సు ఈ బస్సు రెండు గంటలు అవుతాయి.
మీరు మోదీ గారిని గెలిపిండ్రి, నాకు నాకు బలం వస్తుంది ఖచ్చితంగా, మీరు అడిగింది చేస్తా.
రేచపల్లి బస్సుని రేచపల్లి బస్సు రంగపేట ఇట్లా పెట్టాలి కదా. మీరు చెప్తలేరు. ఇప్పుడు ఉన్న బండ్లన్నీ అట్లా పోతున్నాయి.
ఓసారి కాలేజీ పిల్లగాళ్ళని కూడా ఇడిచిపెట్టి పోతుండ్రు బస్సులో పట్టక, బస్సులో పట్టక.
ఇట్లా రేచపల్లి బండి రేచపల్లి
అక్కడికి వెళ్ళి అయితే మోడీ చల్లగా ఉండాలని పంపు
అన్న, ఇది సారంగపూర్ మండలం. బా ఎప్పుడు? ఇవాళ సాయంత్రం.
ఇప్పుడు పింఛన్ల మూడు సార్లు కలుస్తాయి.
ఓకే ఓకే.
అమ్మా నేను.
ఇవాళ అరవింద్ అన్న వస్తున్నాడు సాయంత్రం.
మీరు
రేపు చెప్దాం మరి, రేపు నేను అడిగి చెప్తాను మేడం ఎప్పుడు ఓపెన్.
ఈ సారంగపూర్ మండలంలో ఏమైతుందంటే బెదిరించుడు రాజకీయాలు చేస్తున్నారు, బాగా
చెయ్యి
బెదిరిస్తారు, బెదిరించారు, అయితే చేస్తారు.
బెదిరించుడు అవుతుంది. ఇక వాళ్ళ వెనకాల ఉన్న తోకల పేర్లు నేను చెప్పగానే వాళ్ళందరూ బెదిరిస్తున్నారు అనమాట. నాకు సారంగపూర్కి ప్రచారం, సారంగపూర్ ఊర్లో ప్రచారం చేద్దామని నేను వస్తే ఆ ఊరికి ఆ మత్తుంది, మీరు ఎవరు ప్రచారానికి పోతే మంచిగా ఉండదని బెదిరించిండట.
వరుణన్న.
కానీ మనకు బెదిరించిన వాళ్ళు మనకేమైనా అన్నం పెడతారా రేపు పొద్దున? మోదీ సార్ పథకాలు ఏమన్నా అత్తే వాళ్ళు మనకి ఇస్తారా? ఇయ్యరు కదా. మీరు ఎవ్వరికి భయపడకండి, ఏదైనా ఉంటే నాకు చెప్పుండ్రి, మీకు ఏది ఉన్నా కూడా చేసి బాధ్యత నాది. చే- చేయడానికి నేను రెడీ ఉంటాను. ఎందుకంటే రేపు పొద్దున నేను మళ్ళీ పోటీ చేస్తే MLA గా పోటీ అంటే అంటే వట్టిగా నేను పనులు చేయండి, మీరు నాకు ఓట్లు వేస్తారా?
అది ఇలా ఫస్ట్ గణేష్ వచ్చి అది ఎక్కడ పడుతుంది, ఎండ పడుతుంది, ముగ్గు వేయమంటున్నాను.
వేయరు కదా. మరి అది నాకు నాకు ఓట్లు రావాలని నాకు ఉంటుందా లేదా?
మళ్ళీ వచ్చినాక గణేష్ ఏ టైం ఫ్రీ అవుతాడో ఆ టైంకి వాడిని తోలుకొని పోయి ముగ్గు
దానికోసమనే నేను మా వాళ్ళు ఇంకా సర్పంచ్లుగా గెలవద్దా? మీరందరూ ఆశీర్వదిస్తే మా వాళ్ళు సర్పంచ్లుగా గెలుస్తారు, అవునా?
ఇప్పుడు వద్దు. సరే.
ఎక్కడ ఊరుకునే ప్రసక్తే లేదు. ఏం చేస్తారంటే చంపుతారా ఏంది?
అమ్మా ఇగో అమ్మా అమ్మా అమ్మ ఇటు చూడు అమ్మా. ఇప్పుడు మీకు JAGTIAL నుంచి రంగపేట దాకా రోడ్ అయిందా? ఆ? ఆ రోడ్ ఎవరు వేయించారు? మోడీ వేయించిండు అది మోడీ. ఆ. నేనేమంటున్నా నేనేమంటున్నా ఊరు ఊరు బాగుపడాలంటే రోడ్డు కావాలి అంతే కదా.
అక్క.
అమ్మ ఇటు
అక్క. అవునవును.
మోడీ ఇస్తాడు.
ఏమంటున్నా?
మేడం మేడం ఇగో ఇగో అమ్మ అమ్మ ఒక్క నిమిషం ఒక్క నిమిషం పోతుంది ఇక పోతుంది.
మేడంతో.
ఐదు వందలు ఇస్తావా, వెయ్యి ఇస్తావా అని అడుగుతారు. ఇదంతా చేసే బదులు మంచిగా ఇప్పుడు అన్ని తిని ఓట్ల టైంలో మనిషి చేతిలో ఐదు వందలు రెండు వందలు పెడితే అయిపోయి అనుకుంటారు.
నువ్వు నీకు లేట్ అయితే పోయే, లేట్ అయితే పో నువ్వు.
కాదు అంటే నేను స్పీచ్ ఇచ్చినట్టు కాదు, ఉన్న విషయం చెప్తున్నా.
ఆ, లేదు వాస్తవాలు చెప్తురుగా.
ఇప్పుడు నేనున్నా నేనని కాదు, చాలా మంది పంచలేరు, డబ్బులు పంచలేరు. ఐదు వేల రెండు వేల కోట్లు ఖర్చు పెట్టలేము మేము. ఏదో ఇంత మజ్జిగ నీళ్ళు మంచి నీళ్ళు అంటే మేము చేస్తాం కానీ ఏ మంచిగా వచ్చిన నాకు మంచిగా నిజం చెప్తున్నా.
అయినా మనకు వచ్చినాయి ఎక్కువ.
మన ఊరికైతే నిజంగానే దండం పెడుతున్నా, నాకు మంచిగా ఇచ్చింది ఓట్లు, నాకు మంచిగా ఇచ్చింది. పాపం నేను ఏమి ఇవ్వకున్నా నాకు మీరు అందరూ ఓట్లు వేసింది. అదైతే నాకు ఎప్పుడు గుర్తు. మళ్ళీ అట్టి కాదు, ఖచ్చితంగా మీ ఊరిని రోడ్లు మోర్లు అన్ని చేపించే బాధ్యత నేను తీసుకుంటా. ఫస్ట్ మన ఊర్లో చేపిస్తాను.
మేడం ఈ తొవ్వ ఒకటి కావాలి మేడం మాకైతే.
మళ్ళీ సుజాత స్టార్ట్
పబ్లిక్ నడుస్తుంది.
ఈమె అంత సాప్.
హనుమాన్ టెంపుల్ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు రోడ్డు మాకు బాగులేదు. వర్షాకాలం వస్తే మాకు రావడానికి కష్టం అవుతుంది, బండ్లు నడాయి. మాకు కొంచెం రోడ్డు ఒకటి చూసి పెట్టండి మాకు.
ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది?
అక్క మీరు వచ్చిన రోడ్డు మీరు వచ్చిందే
అక్క ఇక్కడ నుంచి వెళ్ళి ఊర్ల నుంచి వెళ్ళి అలీపూర్ వెళ్తుంది కిలోమీటర్.
మూడు కిలోమీటర్లు వస్తారా?
అయితే లింక్ రోడ్డు పెట్టచ్చు. కాకపోతే ఏంటంటే ఇది మన మ్యాప్లో చూస్తే మాత్రం డి ఫిఫ్టీ త్రీ కెనాల్ అనేది చూపిస్తుంది రోడ్డు చూపిస్తుంది.
సగం మంది కాదు నడిచిరారు.
అది అన్న కూడా చెప్పిన ఎలక్షన్ల తర్వాత చూద్దామని చెప్పిన. అయితే అది డి ఫిఫ్టీ త్రీ కెనాల్ నుంచి చేంజ్ చేసి ఇప్పుడు ఇదే రోడ్డు మనం చూస్తుంది డి ఫిఫ్టీ త్రీ కెనాల్ నుంచి చేంజ్ చేసి లింక్ రోడ్డు కింద ఆ లచ్చకపేట నుంచి నా అలీపూర్ వరకు రోడ్డు చూపిస్తే ఆ రోడ్డు మనం లింక్ రోడ్లో పెట్టుకోవచ్చు. ప్రధానమంత్రి సడక్ యోజన సెంట్రల్ ఫండ్ స్టేట్ ఫండ్ కాదు, స్టేట్ ఫండ్ కాదు.
అది మా సెంట్రల్ ఫండ్స్తోనే అవుతుంది, అది కాదు, స్టేట్ కాదు. అమ్మ ఇక నాకు రోడ్ అడుగుతున్నారు, ఇప్పుడే మాట ఇచ్చిపోతున్నా, ఎందుకంటే అది రాష్ట్రంతోనే కాదు కేంద్రంలో అవుతుంది.
ఇప్పుడు వదినే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ
ఈ ఏరియా భూములే మేడం,
అన్న అదైతే మాట ఇచ్చిపోతున్నా.
నాకే లేదు, అయినా సరే నేనే.
మేము కూడా మాట
అయ్యో అందరు ఉన్నారు, ఊరోళ్ళు అందరు ఇక్కడనే ఉన్నారు. అందరి ముందు మాటిస్తున్నా, అన్న గెలవంగానే
అదేదో వివరించి చెప్పు. ఇప్పుడు చెప్పింది మాకు నచ్చింది కదా, వాళ్ళందరికీ నచ్చేటట్టు చెప్పు.
వాళ్ళని.
ఆవు రావు రాడు చెప్తుండు వెంకటేష్ చెప్తుండి నుండి చెప్పురా రే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నేను చెప్పింది చెప్పండి.
అయ్యి నువ్వు చెప్పు, ఊరోళ్ళు చెప్పినట్టుంటావు.
నువ్వు చెప్పురా, నువ్వు మంచిగా వివరించి.
అయితే ఇంతకు ముందు అరవింద్ అన్నని చాలా సార్లు కలిసిన ఈ రోడ్డు గురించి. కలిస్తే మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే లింక్ రోడ్డు కింద పెట్టాలంటే ఒక్కూరు నుంచి ఇంకో ఊరికి రోడ్డు చూపించాలి మ్యాప్లో. కాకపోతే ఈ మ్యాప్లో ఏం చూపిస్తుంది అంటే డి ఫిఫ్టీ త్రీ కెనాల్ అని మాత్రమే చూపిస్తున్నది, రోడ్డు చూపిస్తలేదు. అది చేంజ్ చేయాలంటే కలెక్టర్ నుంచి మాత్రమే సాధ్యమవుతుంది. నేను అరవింద్ అన్నని ఇంతకుముందు అడిగితే ఈ ఎలక్షన్లు అయిపోయినాక చేంజ్ చేయించి ఆ రోడ్డు వేయించే బాధ్యత నాది అని చెప్పిండు. ఈ ఎలక్షన్లలో నెక్స్ట్ గెలిచినాక ఫస్ట్ పని మన ఊరికి ఇదే చేపిద్దాం.
ఏ రో రోడ్డు ఎక్కడికి వెళ్ళి ఎక్కడ దాకా చెప్పు మళ్ళా.
నాకు లచ్చకపేట మన దారు నాగయ్య వాళ్ళ ఇంటికా నుంచి మొదలు పెడితే మన అల్లీపూర్ పెద్దమ్మ ఉంది చూసారా, అల్లీపూర్ పెద్దమ్మ వరకు రోడ్డు వస్తుంది, లింక్ రోడ్డు.
హనుమాన్ టెంపుల్ ట్రాన్స్ఫారం కాడికి వెళ్ళి ఇప్పుడు మనం వచ్చే రోడ్డు మొత్తం బొట్లకుంట కాడికి వెళ్ళి వచ్చే రోడ్ అంతా.
ఈ రోడ్డు అంతా కవర్ అవుతుంది, రోడ్డు అంతా కవర్ అయితే మొత్తం డాంబర్ రోడ్ వస్తుంది. ఈ డాంబర్ రోడ్ ఎలక్షన్లు అయిపోయినాక అరవింద్ అన్నతో మాట్లాడి అది ఇది చేంజ్ చేయించే బాధ్యత మేడం తీసుకుంటుంది.
నేను తీసుకుంటా ఆ పని, నేను ఆ బాధ్యత నేను తీసుకుంటా ఖచ్చితంగా.
ఇది ఒక్క పని అయితే కావాలి మేడం మా ఊరు పబ్లిక్. రెండు ఊర్ల పబ్లిక్ నడుస్తారు ఒకటే రోడ్డుకు.
ఫస్ట్ అయితే ఇది చేపిస్తా ఖచ్చితంగా, ఎందుకంటే నేను మళ్ళీ నిలబడదాం అనుకుంటున్నా. పని చేస్తేనే మళ్ళీ నాకు ఓట్లు ఎత్తారు.
మళ్ళా రెండు ఊర్ల పబ్లిక్ ఒకటే రోడ్డుకు నడుస్తారు మేడం. అలా కాదు, మాకు రూపాయి అవసరం లేదు.
సారంగపూర్ మండలంలో భారతదేశ ప్రతిష్టాత్మకమైన ఎన్నికల గురించి రంగపేట, ఒడ్రకాలనీ, నాగునూరు, లచ్చకపేట గ్రామాల్లో ఉపాధి హామీ కార్మికుల దగ్గరికి నరేంద్ర మోడీ గారిని మరోసారి భారతదేశ ప్రధానిగా చేయాలని, నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ అరవింద్ గారిని కూడా మరోసారి ఎంపీగా గెలిపించాలని మన యొక్క JAGTIAL నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ BOGASRAVANI గారి ప్రోత్సాహంతో మేము అందరం కూడా మన రంగపేట, ఒడ్ర కాలనీ, నాగనూరు, లచ్చకపేట ఉపాధి హామీ కార్మికుల దగ్గరికి వెళ్ళి కమలం పువ్వు గుర్తుకి ఓటేసి మరోసారి నరేంద్ర మోడీ గారిని భారతదేశ ప్రధానిగా గెలిపించాలని కోరడం జరిగింది. ఇప్పుడు మన డాక్టర్ BOGASRAVANI గారు మాట్లాడతారు.
ఈరోజు సారంగపూర్ మండల్ ఒడ్ర కాలనీ, రంగపేట, నగనూరు, లచ్చకపేటలో ప్రజలందరినీ కలిసి గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా, అదేవిధంగా గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ అన్న గారిని రెండోసారి ఎంపీగా గెలిపించాలని, వారికి మద్దతుగా బీజేపీ ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి గౌరవ మండల అధ్యక్షులు వరుణ్ గారికి, అదేవిధంగా విజయవయం మండల అధ్యక్షులు నీటి వెంకటేష్ గారికి, నాతో పాటు పాల్గొంటున్నటువంటి వివిధ గ్రామాల బూత్ అధ్యక్షులు, మా కాషాయ సైనికులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరియు ముఖ్యంగా సారంగపూర్ మండల ప్రజలందరినీ, JAGTIAL నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఒక్కటే కోరుకుంటా ఉన్నాను. ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు పేద మధ్యతరగతి ప్రజల కోసం ఆలోచించేటటువంటి మనిషి. ఎందుకంటే వారు అతి చిన్న స్థాయి నుంచి, ఒక చాయ్ వాలా దగ్గర నుంచి ఈ రోజున ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తి. ప్రధానమంత్రి అయినా కూడా తనకంటూ ఒక కుటుంబం లేక, తనకంటూ కొంత ఆస్తి లేకుండా ప్రజలందరి శ్రేయస్సే మా శ్రేయస్సు, భారతదేశం అంతా నా కుటుంబం మోదీ కుటుంబం అనేటటువంటి ఒక గొప్ప వ్యక్తి. వారొక మహావృక్షం లాగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ ఉంటే ఆ మహావృక్షంకున్నటువంటి మొదలు నరేంద్ర మోదీ గారు. మేమందరము కూడా ఒక చిన్న కొమ్మలు చిన్న ఆకులతో సమానం. మరి ఆ మొదలు పటిష్టంగా బలంగా ఉంటేనే మేమందరము కూడా విచ్చుకొని ప్రజలందరికీ కూడా నీడను కానీ వివిధ ఫలాలను కానీ సేవ చేసుకునేటటువంటి అవకాశం మా అందరికీ కూడా లభిస్తుంది. అదేవిధంగా మోదీ గారు అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు ఏదైతే ఉన్నాయో, ఫ్రీ రేషన్ బియ్యం కానివ్వండి, ఉచితంగా ఇచ్చే రేషన్ బియ్యం కానివ్వండి, కరోనా వ్యాక్సిన్ కానివ్వండి, ఉపాధి హామీ పనులు ఇప్పుడు మూడు వందలు చేయడం జరిగింది, అలాంటి పనులు కానివ్వండి, మహిళా సంఘాల్లో వచ్చే రుణాలు కానివ్వండి, పిఎంఈజీపీ పిఎంఈజీపీ రుణాలు అంటే వివిధ వృత్తుల కోసం రుణ సబ్సిడీ కింద రుణాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు అందిస్తూ ఉన్నారు. పిఎం విశ్వకర్మ కింద పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వాళ్ళకు రుణాలు కానివ్వండి, ఇవన్నీ అందిస్తూ ఉన్నారు. కానీ అసలు ఏం జరుగుతుంది అంటే అక్కడ మోదీ గారు ఇస్తున్నారు కానీ రాష్ట్రంలో మన వాళ్ళు లేక, ఎక్కడికక్కడ బీజేపీ ప్రభుత్వం లేక ఆ వచ్చిన వచ్చినట్టుగా మరి బడా బడా నేతల కడుపులోకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కమిషన్ల పేరుతోని, కాంట్రాక్ట్ల పేరుతోని ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ మోసాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని వరకు సంక్షేమ ఫలాలు కింది దాకా అందని పరిస్థితి. ఇంకొన్నేమో గౌరవనీయులు అప్పుడు BRS పార్టీ నాయకులు ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. నరేంద్ర మోదీ గారు ఇచ్చినవన్నీ మేమే ఇస్తున్నాం, మేమే ఇస్తున్నాం. మోడీ గారు ఇచ్చే సంక్షేమ ఫలాలకు వాళ్ళ పేర్లు పెట్టుకొని, అప్పుడున్న కేసీఆర్ కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళ పేర్లు పెట్టుకొని మేమే చేస్తున్నామని చలామణి అవుతా ఉన్నారు. కానీ అసలు వచ్చే నిధులు అక్కడి నుంచి. ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి గారే అన్నారు, గుజరాత్ మోడల్ కావాలి మాకు, అక్కడ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మంచి సంక్షేమం అందుతుంది, అభివృద్ధి జరుగుతుంది, మరి కేంద్రం నుంచి అన్ని నిధులు అక్కడి నుంచే వస్తున్నాయి, telangana కు నేను మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరిన్ని నిధులు చేకూర్చాలని వారు నరేంద్ర మోదీ గారిని అడగడం జరిగింది. అంటే ఇండైరెక్ట్గా నిధులన్నీ అక్కడి నుంచే వస్తున్నాయని, ఇండైరెక్ట్ కాదు డైరెక్ట్గానే సీఎం రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు, చెప్పిండు. ఇప్పుడేదో ఓట్ల కోసం ఓట్ల రాజకీయాలు చేస్తూ ఎక్కడ పడితే అక్కడ ఇష్టం ఉన్నట్టు నరేంద్ర మోదీ గారు వారు పెద్ద వ్యక్తి, దైవంతో సమానమని అందరూ వివిధ దేశాల అధినేతలే చూస్తూ ఉన్నారు. వారిని నోటి నోటికొచ్చినట్టు తిడుతూ ఉన్నారు. మరి ఇటు అమిత్ షా గారిని తిడుతూ ఉన్నారు, ఫేక్ వీడియోలు చేస్తూ ఉన్నారు. ఏమన్నా అంటే దేవుడి పేరు చెప్పి రాజకీయాలు చేస్తామంటున్నారు. కానీ నిజం చెప్పి నిజమైతే మాట్లాడుకోవాలంటే ఎక్కడ పడితే అక్కడ రేవంత్ రెడ్డి గారే దేవుడి మీద ఓట్లేస్తూ దేవుళ్ళతో రాజకీయాలు చేస్తున్న వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి గారు. వాళ్ళ ప్రభుత్వం దేవుళ్ళతోని రాజకీయాలు చేసే ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం. మేమేమేం చెప్తున్నామంటే అందరినీ కలుపుకొని పోతూ ప్రతి ఒక్కరికి సంక్షేమం అందాలనేటటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. మరి ఇక్కడ వారి సైనికుడిగా న- అరవింద్ అన్న గారు, ధర్మపురి అరవింద్ అన్న గారు అన్న మాట ప్రకారం పసుపు బోర్డు ఇచ్చి ఈ రోజున క్వింటాల్ పసుపుకి ఇరవై వేలు దాటిందంటే వారు అవలంబించినటువంటి మార్కెటింగ్ విధానాలు కానివ్వండి, వారు.